V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్కారం, welcome to iDream Media. నేను మీ సంగీత. మ్యాట్రిమోనియల్స్ ద్వారా చాలా వరకు అబ్బాయిలు ఫేక్ ప్రొఫైల్స్ క్రియేట్ చేసుకొని అమ్మాయిలను ట్రాప్ చేయడం జరుగుతుంది. ఏ విధంగా అంటే వారి దగ్గర ఉన్న గోల్డ్, దాంతోపాటు కార్లను చోరీ చేయడం అనేది ఈ మధ్యకాలంలో ఎక్కువగా జరిగింది. ఇది రాజమండ్రిలో కూడా కేసు ఫైల్ అవ్వడం జరిగింది. ఆ వ్యక్తి రకరకాల పేర్లతోటి ఒక ప్రొఫైల్ని క్రియేట్ చేసుకున్నాడు. చేసుకున్న తర్వాత కేవలం ఎవరైతే డివోర్స్డ్ మహిళలు ఉంటారో, తర్వాత ఎవరైతే సింగిల్గా ఒంటరిగా ఉండే మహిళలు ఎవరైతే ఉంటారో వారిని టార్గెట్ చేస్తూ అతను ఏం చేస్తాడంటే ప్రొఫైల్కి నాకు మీరు నచ్చారు, మీ ప్రొఫైల్ ఓకే అని చెప్పేసి ఫస్ట్ మెసేజ్ పంపిస్తాడు. దాని తర్వాత నెక్స్ట్ వారు దానికి రెస్పాండ్ అయిన తర్వాత నాకు మొత్తం కూడా మీ యొక్క బయోడేటాలో ఇదంతా నచ్చేసింది, నేను ఇలా అనుకుంటున్నాను అని చెప్పేసి చెప్పిన తర్వాత అలా ఒక 4 రోజుల పాటు అలా మాట్లాడతాడు మంచి నీట్గా. మాట్లాడిన తర్వాత మీ ప్రొఫైల్ మా ఇంట్లో వాళ్ళకు చూపించడం జరిగింది. వారు కూడా అమ్మాయి బాగుంది, దాంతోపాటు అమ్మాయి ప్రొఫైల్ కూడా చాలా బాగుంది, సెకండ్ మ్యారేజ్ అయినా పర్వాలేదు, డివోర్స్డ్ అయినా అంటే ఏదైతే భర్త చనిపోయిన ఆవిడైనా పర్వాలేదు, మనకు ఓకే అని చెప్పేసి చెప్పారు. కాకపోతే మీ యొక్క జాతకంలో నా జాతకంలో కొంచెము కొన్ని పూజలు చేయాల్సి ఉంది, కొంచెం డిస్టర్బెన్స్ ఉంది, కాబట్టి మీరు రాజమండ్రిలోని గోదావరి దాకా వచ్చినట్లయితే అక్కడ ఒక పూజ చేపిస్తాను, మీకు ఏం అభ్యంతరం లేకపోతేనే మీ పేరెంట్స్తో కూడా రండి, లేదంటే మీరు సింగిల్గా వచ్చినా సరే నేను సేఫ్గా పంపిస్తాను అని చెప్పేసి చెప్తారు. ఈ గ్యాప్లో చాలా వరకు కన్సర్న్ చూపించడం కానివ్వండి, వాళ్ళతో మాట్లాడిన మాటలు కానివ్వండి, ఆయన ఉండే విధానం కానివ్వండి, అంతా నచ్చేస్తుంది అన్నట్టు. వచ్చేటప్పుడు మీరు ఎలాగో అమ్మ వాళ్ళు కూడా చూస్తారు కాబట్టి మీరు మంచిగా ట్రెడిషనల్గా రెడీ అయ్యి మంచి ఆభరణాలు వేసేసుకొని రండి అని చెప్పేసి అతను చెప్తాడు. చెప్పిన తర్వాత ఆ పుష్కర్ ఘాట్ దగ్గర తీసుకెళ్ళడమో లేకపోతే ఇంకొక ప్లేస్ దగ్గర తీసుకెళ్ళడమో, వారు స్నానాలు ఆచరించిన తర్వాత డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి వస్తారు కదా, వచ్చినప్పుడు ఆ బ్యాగ్ ఉంటుంది కదా, నగలు తీసేసి ఆ పెట్టిన బ్యాగ్, ఆ బ్యాగ్ తీసేసుకొని వాళ్ళు ఒకవేళ కారులో వస్తే కారు, లేదంటే వెహికల్ మీద వస్తే వెహికల్, అంటే ఎక్కువ కార్లే అండ్ టార్గెట్ చేసేది. అంటే మహిళలు ఎవరు సౌండ్ పార్టీ అని చెప్పేసి చూడడం అన్నట్టు. అంటే వారు ఏ ఉద్యోగంలో ఎంతవరకు ఉన్నారు, వాళ్ళ శాలరీ ఎంత, వాళ్ళ దగ్గర ఎంత గోల్డ్ ఉంది, ఎంత తర్వాత ఏముంది, ఇవన్నీ కూడా ఈ మాట సందర్భంలో మొత్తం తెలుసుకుంటాడు. తెలుసుకున్న తర్వాత నెక్స్ట్ ఇలాంటివన్నీ ట్రాప్ చేసేసి మొత్తం దాదాపుగా అతని దగ్గర పోలీసులు మొత్తం వెళ్ళిపోయిన తర్వాత బ్యాగ్ తీసేసుకొని వెళ్ళిపోయిన తర్వాత ఇమీడియట్గా అట్లా ఇద్దరు మహిళల దగ్గర రిపీటెడ్గా జరిగిపోయినాయి. అలా కేవలం 4 నెలల్లోనే రాజమండ్రి ఏరియాలోనే 5 మంది దాకా మొత్తము కూడా కేసులు ఫైల్ చేశారు. చేసిన వెంటనే ఇదేంటి ఇలా రిపీటెడ్గా వస్తున్నాయి కేసులు అని చెప్పేసి అప్పుడు ఇమీడియట్గా ట్రేస్ చేసి పట్టేసుకుంటే అతను ఇక్కడ ఒకటనే కాదు, నెల్లూరు, కర్నూలు, బెంగళూరు, చెన్నై, తర్వాత చాలా ప్లేసెస్, చుట్టుపక్కల ఉన్న ప్లేసెస్ కాకుండా ఇతర స్టేట్స్లలో కూడా అమ్మాయిలను ట్రాప్ చేయడము, కార్లు దొంగలించడము, బంగారం దొంగలించడం. ఆయన టార్గెటే బంగారం, కార్లు ఎక్కువగా. దాదాపుగా పోలీసులు అతన్ని పట్టుకున్న తర్వాత అతని దగ్గర నుంచి వెళ్ళి 75 లక్షల రూపాయలు, అదేవిధంగా 340 గ్రాముల గోల్డ్, ఇదంతా కూడా వారు స్వాధీనం చేసుకోవడం జరిగింది. మొత్తానికైతే అతని మీద కేసులు ఫైల్ అయ్యాయి. అతని గురించి మొత్తం పూర్తిగా ఎంక్వైరీ చేస్తే మ్యాట్రిమోనియల్లో ఒక్కటే కాదు, అతను గతంలో కూడా చాలా వరకు అమ్మాయిలకు మాయమాటలు చెప్పేసి మోసం చేయడము, అదేవిధంగా వారిపైన అఘాయిత్యాలు చేయడము, దాంతోపాటు ఒక మర్డర్ కేసులో కూడా ఇన్వాల్వ్ అయి ఉండడం అనేది వారు గుర్తించారు 2018లోనే. ఇవన్నీ చేసిన తర్వాత అప్పుడే 8 కేసులు ఫైల్ అయ్యాయి. అవన్నీ హియరింగ్స్కి వెళ్తూ తప్పించుకుంటూ అలా తిరుగుతూ అలా చేస్తూ వచ్చాడు. తర్వాత మ్యాట్రిమోనియల్ సైట్లో అయితే చాలా ఈజీగా అమ్మాయిలను ట్రాప్ చేయొచ్చు, మనం ప్రత్యేకంగా తిరగాల్సిన అవసరం లేదు అని చెప్పేసి అతను డిసైడ్ చేసుకొని అందులో ఫేక్ ప్రొఫైల్ ఒకటి క్రియేట్ చేసుకొని ఇలా పూజల పేర్లతో, తర్వాత నెక్స్ట్ జాతకాల పేర్లతో ఏం చేయడము, పూజలు ఉన్నాయని చెప్పేసి పిలిపించేసి వారి దగ్గర నుంచి గోల్డ్, కార్లు అంతా తీసుకోవడం. అట్లా అతని దగ్గర 240 కార్లు, అదేవిధంగా 75 లక్షల రూపాయలు, దాంతోపాటు 340 గ్రాముల గోల్డ్ ఇంత స్వాధీనం చేసేసుకున్నారంటే ఒక్కసారి ఇమాజిన్ అతను ఎంత దారుణంగా అమ్మాయిలను ట్రాప్ చేస్తున్నాడో. కాబట్టి ఇప్పటికైతే కేసులు ఫైల్ అయ్యాయి, దాని మీద పూర్తి ఎంక్వైరీ జరుగుతుంది. గతంలో ఉన్న కేసులు ప్లస్ తర్వాత ఇప్పుడు ఫైల్ అయిన 5 కేసులు ఇవన్నిటిని ఇంక్లూడ్ చేసేసుకుంటే అతనికి లైఫ్ ఇంప్రిజన్మెంట్ పడే అవకాశాలు ఉంటాయి. దాంతోపాటు కూడా ఫైన్ విధించే ఛాన్సెస్ కూడా ఉంటాయి. ఇక ఎవరైనా అమ్మాయి కనుక వారితో ఇంటిమేట్ అయినట్టు కానివ్వండి, లేదంటే ఏదైనా ఇంకా ముందు ఫార్వర్డ్ అయిపోయినట్టు కానివ్వండి, ఏదైనా తెలిసిందనుకోండి, ఆ కేసులు కూడా అతనికి అట్రాక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. దానికి మళ్ళీ సపరేట్గా కూడా శిక్షలు, పనిష్మెంట్స్ ఉండే ఛాన్సెస్ ఉంటుంది. కాబట్టి ఇక ఇప్పుడు అతను దొరికాడు కాబట్టి బయటికి రాకుండా జాగ్రత్త పడడానికి వీళ్ళందరూ కూడా ఇప్పుడు ఒక్కొక్కరిగా బయటకు వస్తున్నారు. 5 మంది వచ్చేసి పెట్టేశారు కదా, ఇంకా మిగతా వాళ్ళు కూడా అతను అరెస్ట్ చేశారు, అతను రాజమండ్రి 3 టౌన్ దగ్గర కూడా అరెస్ట్ చేయడం జరిగింది అని చెప్పేసి అనగానే ఇమీడియట్గా వారికి ఉన్న ఇన్ఫర్మేషన్ బట్టేసి నాకు కూడా ఇలా జరిగిందండి, నా దగ్గర కూడా ఇంత గోల్డ్ తీసుకోవడం జరిగింది, నన్ను కూడా ఇలా మోసం చేయడం జరిగింది, ఇలా చెప్పడం జరిగింది అని చెప్పేసి బయటకు వస్తున్నారు. అయితే ఇది జరిగి కూడా ఒక 2-3 రోజులు అవుతుంది. కానీ నేను చెప్పేది ఏంటంటే మ్యాట్రిమోనియల్ సైట్లో అబ్బాయిలు ఫేక్ ప్రొఫైల్స్ చేసి చాలా వరకు మోసాలు అనేది జరుగుతున్నాయి. దోపిడీలకు ఈజీ మనీ, ఎక్కువగా కష్టపడాల్సినంత అవసరం లేదు, నమ్మిస్తే సరిపోతుంది. నిన్ను పెళ్లి చేసుకుంటాను అని చెప్పేసి నమ్మిస్తే ఇక మనం వాళ్ళ దగ్గర ఉన్న డబ్బులంతా కూడా తీసుకునే ఛాన్సెస్ ఉంటాయి. అతను వెళ్ళిపోయిన తర్వాత ఎక్కడికి వెళ్తాడో ఏంటో తెలియదు, ఆ ఫోన్ స్విచ్ ఆఫ్, ఆ నెంబర్ మళ్ళీ పనిచేయదు, ఎక్కడి నుంచో వచ్చాడో తెలియదు, ఆయన చెప్పిన విషయాలు కూడా నిజమా కాదా తెలియదు. అమ్మాయిలు అలా నమ్మి ఎక్కడికి పడితే అక్కడికి వెళ్ళకండి.
మీరు దగ్గర సంపాదించుకున్న గోల్డ్ కానివ్వండి, వస్తువులు కానివ్వండి, జాగ్రత్తగా ఉంచుకోండి. మీరు ఒకవేళ పెళ్లి సంబంధం వచ్చినట్లయితే మ్యాట్రిమోనియల్ సైట్లో పేరెంట్స్ను అప్రోచ్ అయ్యే విధంగా ట్రై చేయండి తప్పించి మీ అంతటా మీరు పర్సనల్గా అప్రోచ్ అయిపోయి ప్రమాదంలో పడొద్దు అని చెప్పేసి ఇలా కేసులు ఫైల్ చేసి తర్వాత పోలీస్ స్టేషన్ల చుట్టూ, తర్వాత కోర్టుల చుట్టూ తిరిగి టైం అంతా వృధా చేసుకోవద్దని చెప్పేసి నేను ఈ వీడియోలో మీకు చెప్పడం జరుగుతుంది. ఏదేమైనా సరే ఇలాంటి మోసాలు కూడా జరుగుతున్నాయి కాబట్టి అలర్ట్గా ఉండండి. ఇది అమ్మాయిల విషయంలోనే కాదు, అబ్బాయిల విషయంలో కూడా జరిగే ఛాన్సెస్ ఉంది కాబట్టి అందరూ అలర్ట్గా ఉండాలని నేను కోరుకుంటున్నాను. Thank you.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.